ఈరోజు మొత్తం మనకి 54 చెక్స్ వచ్చినాయి మండలానికి సంబంధించినవి. ఆ చెక్స్ కార్యక్రమానికి
నీ లైవా రికార్డా?
రికార్డ్.
నీ నంబర్
630
అన్న కొంచెం వెనక్కి రా, రానా కొంచెం వెనక్కి రానా. 690
2423 266 630 691. కొంచెం వెనకకుంటే అందరు వస్తారు.
మొత్తం నలుగురు అన్న రానా, రానా కొంచెం వెనక్కి రానా. అన్న మీరు జరగండి.
అన్న సైడ్ జరగండి.
అన్న ముందుకు
అన్న మీరు సైడ్కి ఉండండి.
ఎంఆర్ఓ గారు
ఎంఆర్ఓ గారు.
మళ్ళా కొంచెం బ్యాక్ తీసుకో. రైట్
ఓకే సార్.
సార్ అందరు బయటికి రండి అమ్మా.
కొంచెం కొంచెం వెనక్కి రండి రాన్న.
అన్న మనం వెనక పోతేనే వస్తుంది.
అదే అదే చెప్తున్నా, భూపాలన్న ఇంటలేడు మళ్ళా.
అన్నగారు కొంచెం వెనక రండి.
అందరు అమ్మ చెల్లెమ్మ ఇట్లా చెక్కులు పట్టుకొని అందా అన్న జర వెనక జరగాలి, నువ్వు జర వెనకకు మధ్యలోకి పో.
అన్న కొంచెం వెనక్కి పిచ్చాండి, ఇద్దరు పిచ్చాండి, ఇద్దరు పిచ్చాండి
ఓకేనా? పెట్టానా జరగాలి మీరు.
అన్న రాండి.
అడిగో అడిగో, మంచిగా వస్తుంది కదా. పర్ఫెక్ట్.
అన్న కొంచెం వెనక్కి రండి సార్.
సార్ సార్
అన్న మీరు వెనక్కి రండి, వెనక్కి రండి సార్. అన్న కొంచెం చేయి వెనక్కి తీసుకోండి.
దూరం పోయి తీయాలి, అందరు రావాలనే.
అందరు వస్తారు. అన్న అన్న కొంచెం వెనక రా అన్న.
భూపాలన్న కొంచెం వెనక్కి రా, భూపాలన్న కొంచెం వెనక్కి రా సార్. Sir
Okay sir.
ఎప్పటి ఇవి చెక్కులు సంవత్సరం క్రితం.
కొత్త అయితే బంగారంతో వస్తాయి, పాత సార్ ఉన్నప్పుడు నేను మాట్లాడకూడదు.
పెళ్ళిళ్ళు చేసుకొని సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎట్టకేలకు ఇవాళ పంచినాం.
కళ్యాణ లక్ష్మి ఈ కార్యక్రమం లాంచ్ అయినప్పుడు ఆనాడు పెళ్లి పందిరిలోనే చెక్కు కనుక అందించగలిగితే ఆడపిల్ల తల్లిదండ్రుల మీద భారం పడేటువంటి ఆస్కారం ఉన్నది ఆనాడు మేము భావించినాం. కానీ అది ఆ విధంగా అమలైతే బాగుండేటువంటి ఆస్కారం ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, ఈ కొత్త ప్రభుత్వం ఈ 1,00,000 రూపాయల తోడుగా ఇంకా తుల బంగారం ఇస్తా అని చెప్పింది కాబట్టి ఆ తుల బంగారం కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తే బాగుంటుందని మహిళలంతా కూడా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కళ్యాణ లక్ష్మి ఈ 1,00,000 రూపాయలు కానీ రేపు వచ్చేటువంటి తులం బంగారం కానీ ఆడపిల్లల పెళ్ళిళ్ళలో గొప్పగా తోడ్పాటు అందిస్తుందని చెప్పి భావిస్తారు. వర్షాలతో లక్షల ఎకరాల పంటలు కొట్టుకుపోయి, అనేక ఎకరాలలో పంటలు మునిగిపోయి, చివరికి భూమి కూడా కోతకు గురై ఇలా అన్నదాతలంతా కూడా కన్నీళ్లు పెడుతున్న ఈ సందర్భంలో ప్రభుత్వం తూతూ మంత్రంగా కాకుండా ఆ రైతాంగానికి వెంటనే అసెస్మెంట్ చేసి పంటలు కొట్టుకుపోయిన వాళ్లకు, పంటలు మునిగిపోయిన వాళ్లకు, భూములు కొట్టుకుపోయిన వాళ్లకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని చెప్పి కోరుతున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ చనిపోయినటువంటి వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి 50 లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. మేకలు, గొర్రెలు, కోళ్ళ ఫారాలు, తర్వాత పశు సంపద ఎక్కడ కొట్టుకుపోయినాయో వాటి పట్ల కూడా సంపూర్ణంగా వాళ్ళు మొత్తం లైఫ్ స్టాక్ను దివాళా తీసేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి మళ్ళీ బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళకు వెసులుబాటు కలగాలంటే అసెస్మెంట్ చేసి వాళ్ళకు నష్టపరిహారం కలిగించాలని చెప్పి రెండో డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడవది, ఇవాళ ఇండ్లు కొట్టుకుపోయిన వాళ్ళు, ఇవాళ ఇండ్లు సంపూర్ణంగా మునిగిపోయిన వాళ్ళు, దొంగలు పడతారని ఒక వస్తువు ఉంటే ఒక వస్తువు పోతుంది తప్ప ఇలా మునిగిపోయినటువంటి ఇళ్లల్లో కట్టుబట్టలతో బయటకు వచ్చింది కాబట్టి వాటికి తూతూ మంత్రంగా 12,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇచ్చి ఇంత కిరోసిను, ఇంత బియ్యం ఇచ్చే కార్యక్రమం కాకుండా వాళ్ళ ఇళ్లల్లో ఇలా టీవీలు కాలిపోయినాయి, ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, అనేక రకాల వస్తువులు ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి అసెస్మెంట్ చేసి వాళ్ళకు కూడా కుటుంబ పరంగా వాళ్ళ కొంత వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఎవరి అయితే శాశ్వతంగా ఈ కాలువలలో మునిగిపోయినాయో, వాగులలో మునిగిపోయినాయో వాటిని సర్వే చేయించి వాళ్ళకు దూర ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రభుత్వమే ఇల్లు కట్టిస్తే వాళ్ళకు వెసులుబాటు ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ వరదల సందర్భంగా ఎక్కడెక్కడైతే రోడ్లు కొట్టుకుపోయినాయో, ఎక్కడెక్కడైతే మొత్తం చెరువులు తెగపడ్డాయో యుద్ధ ప్రాతిపదిక పైన అవన్నీ కూడా సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం.
Thank you sir.